eenadu చెప్పిన నిజాలు. జర్నలిజం కొత్త పుంతలు తొక్కుతోంది. సోషల్ మీడియా ప్రభావంతో సగటు మనిషి సమస్యల సాధనకు నడుం బిగిస్తున్నాడు. తానే జర్నలిస్టుగా మారి సమాజంలోని అవినీతిని, అరాచకాలను ఎండగడుతున్నాడు. ఈ క్రమంలో పత్రికలు తన బాధ్యతల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయలేకపోతున్నాయి. ఏపీలో చంద్రబాబు బాకా పత్రిక ఈనాడు ఇందుకు అతీతమేం కాదు. తప్పనిసరిగా ప్రజల సమస్యల్ని వెలుగులోకి తీసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రజాదరణ కోల్పోతే పత్రిక మనుగడ కష్టం. ఈ తరుణంలో ప్రభుత్వ పథకాల బాకా ఒకవైపు, ప్రజా సమస్యలు మరోవైపు, రెండింటినీ బ్యాలెన్స్ చేస్తూ కథనాలు వెలువరిస్తోంది. ఈ క్రమంలో మెయిన్లో ప్రజా సమస్యలపై తక్కువ స్పేస్ కేటాయించి ఆయా జిల్లాల టాబ్లాయిడ్స్లో వీటికి అత్యధిక ప్రాముఖ్యత ఇవ్వడం విశేషం. గురువారం నాటి మెయిన్లో పలు సమస్యలపై ఈనాడు ఫోకస్ చేసింది. పురపాలక సంఘాల పరిధిలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులపై ప్రత్యేక కథనాన్ని వెలువరించింది. నాణ్యత అదెక్కడా అనే శీర్షికతో వెలువడిన కథనం అభివృద్ధి మాటున దాగిన అవినీతికి తేటతెల్లం చేస్తోంది. రాష్ట్రంలో జరుగుతున్న పనులు లోపభూయిష్టంగా ఉన్నాయని, అవినీతి పెరిగిపోయిందని కథనాన్నిచ్చింది. పనులను పర్యవేక్షించాల్సిన అధికారుల తీరును ఎండగట్టింది. కోట్లాది రూపాయల ప్రజాధనం నాణ్యత లేకపోవడం వల్ల బూడిదలో పోసిన పన్నీరు చందంగా మారిన వైనాన్ని కథనంలో వివరించారు. సర్వశిక్ష అభియాన్లో జరుగుతున్న అక్రమాలపై ఈనాడు తక్కువకిస్తామంటే ఎక్కువ ఎందుకు అన్న శీర్షికతో కథనం వెలువరించింది. గత కొంతకాలం నుంచి విద్యాశాఖలో జరుగుతున్న అనేక అవినీతి ఆరోపణలపై పలు కథనాలు వెలువరించినా ఆ శాఖకు దున్నపోతుపైన వాన కురిసిన చందంగానే ఉంది. పుస్తకాల కొనుగోలు తక్కువకిస్తామన్న కాదని ఎక్కువ ధరకు కొనుగోలు చేసిన వ్యవహారాన్ని హైలైట్ చేసింది. ఇందువల్ల సుమారు నాలుగు కోట్ల రూపాయల అవినీతి జరిగిందని సవివరంగా పేర్కొంది. వెయ్యి లైన్ల కథనం కన్నా ఒక్క ఫోటో అనేక అంశాలను ఎత్తి చూపిస్తుంది. ఈనాడులో హాస్టల్లో వంట మనిషి లేకపోవడంతో ఆకలితో కంచాలు పట్టుకున్న విద్యార్థులను కడుపు మాడి కళ్లనీళ్లు అంటూ ఒక ఫోటో, రెండు లైన్ల వివరణతో పరిస్థితిని కళ్లకు కట్టినట్లు వివరించింది. ముందే చెప్పుకున్నట్లు మెయిన్ పేజ్ కన్నా జిల్లా టాబ్లాయిడ్స్లోనే ప్రజల సమస్యలకు అత్యధిక స్పేస్ని కేటాయించారు. అనంతపురం నుంచి వచ్చిన కథనంలో తనిఖీ చేస్తున్నా కల్తీ ఆగదన్నా అంటూ ఆహార కల్తీలపై కథనాన్ని వెలువరించింది. ఇందులో కల్తీల తీరు, చట్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రయత్నించారు. తిరుపతి నుంచి వచ్చిన కథనం శుభ్రంగా గీసేస్తున్నారు అంటూ తిరుమల తిరుపతిలో జరుగుతున్న తంతు బయటపెట్టారు. కళ్యాణకట్టలో క్షరకులపై జరుగుతున్న అన్యాయాన్ని ఫోకస్ చేశారు. వీటన్నింటికంటే పెద్ద సమస్య ఆరోగ్యానిది. ప్రస్తుతం ఈ శాఖకు మంత్రి కూడా లేరు. సీఎం చేతిలోనే వైద్య ఆరోగ్య శాఖ ఉంది. బీజేపీకి చెందిన కామినేని శ్రీనివాసరావు రాజీనామా చేసిన అనంతరం ఇంతవరకు కీలకమైన శాఖకు మంత్రి పదవి కేటాయించే సమయం లేకుండా పోయింది. ఈ క్రమంలోనే ఎన్నో కథనాలు ఈ శాఖపై వచ్చినా ప్రభుత్వంలో కదలిక లేదు. ఈ క్రమంలోనే ఈనాడు ఈ శాఖ పరిధిలోని లోపాలపై ఫోకస్ చేసింది. రాజమహేంద్రవరం నుంచి వెలువడిన కోట్లు వెచ్చిస్తున్నా వైద్యానికి పాట్లే అనే శీర్షికన ఉన్న కథనంలో ఆసుపత్రుల్లో నెలకొన్న పరిస్థితులను వివరించారు. ఇక గిరిజనులు ఆరోగ్యం అందక పడుతున్న అవస్థలపై ఏకకాలంలో పరిశీలన జరిపి వెలువరించిన కథనం అడవి తల్లికి కడుపు కోత, అమ్మతనానికి ఆయువు తీత అంటూ వారి కష్టాలను ఫోటోలతో సహా ప్రచురించారు.
వీటితో నీటి తాగు, సాగునీటి కష్టాలపై కడప, కర్నూలు జిల్లాల ఎడిషన్స్లో కథనాలు వెలువరించారు. ఈనాడు కథనాలతో ఎన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుందో వేచి చూద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.